ప్రభుత్వంలో ఎన్నో మార్పులు జరిగాయని సీఎం జగన్ అన్నారు. లంచాలు, వివక్ష లేకుండా పథకాలు అందించామని తెలిపారు. కార్పొరేటర్కు ధీటుగా స్కూల్స్ ను తీర్చిదిద్దామని, వైద్య రంగంలోనూ విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చామన్నారు సీఎం జగన్. కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం తుగ్గలిలో ప్రజలతో సీఎం జగన్ ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. ప్రజల నుంచి సలహాలు, సూచనలు తీసుకున్నారు. పలువురి నుంచి వినతులు స్వీకరించారు. పార్టీ నేతలను, సీనియర్ కార్యకర్తలను పలకరించారు జగన్. అనంతరం పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు. ఆ తర్వాత ప్రచార రథం దిగి మార్గమధ్యలో ప్రజల్ని కలుస్తూ జగన్ యాత్ర కొనసాగిస్తున్నారు. కర్నూలు జిల్లా పత్తికొండలో యాత్ర ముగించుకుని అనంతపురం జిల్లా గుత్తిలో మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఎంటర్ అయింది. ఎమ్మెల్యే వెంకట్రామిరెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు జగన్ కు ఘన స్వాగతం పలికారు.
మన ప్రభుత్వానికి సంబంధించిన ఈ 58 నెలల కాలంలోనే ఈరోజు నేను మీ అందరితో కూడా కోరుతా ఉన్నా, మనం ఇంతకు ముందు చూడనట్టుగా, మన గ్రామాలలో ఇంతకు ముందు జరగనట్టుగా ఏ రకమైన ప్రస్ఫుటమైన మార్పులు మన గ్రామంలో ఈరోజు కనిపిస్తా ఉన్నాయి. ఇటువంటి విప్లవాత్మక మార్పులు మన గ్రామంలో ఇంతకు ముందు గత ప్రభుత్వాలలో ఎందుకు ఈ రకమైన మార్పులు కనిపించడం లేదు, ఎందుకు కనిపించలేదు? మరి కేవలం ఈ 58 నెలల కాలంలోనే మీ బిడ్డ ప్రభుత్వంలో ఈ రెండు సచివాలయాల పరిధులకు సంబంధించిన ఈ గ్రామాలలో ఎందుకు ఈ మాదిరిగా ఇంత గొప్పగా మార్పు కనిపిస్తా ఉంది అన్నది మీలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. మన ప్రభుత్వం.